Hi Abhi, how are you?
I am fine, thank you Chetan.
ఏంటి అభి, ఈరోజు చాలా హుషారుగా ఉన్నావు?
నిన్న రాత్రి మా తాతయ్య చాలా పాత కథ ఒకటి చెప్పారు.
అవునా, నిజంగానా? నాకు కథలంటే చాలా ఇష్టం. ఇంకా పాత కథలంటే ఇంకా చాలా ఇష్టం. నాకు చెప్పవా? ప్లీజ్ ప్లీజ్ నాకు చెప్పు అభి.
అయ్యో చేతన్, నీకు చెప్పకుండా ఉంటానా? ఆ కథ ఏంటంటే, ఒక ఊర్లో ఒక ఈగ ఉండేదంట. ఆ ఈగ ఇల్లు అలుకుతూ ఉన్నప్పుడు తన పేరేంటో మర్చిపోతుంది. ఇంటి నుండి బయట వచ్చి తెలిసిన వాళ్ళందరినీ తన పేరేంటో తెలుసుకోవాలని ఆతృతగా అడుగుతుందట. నా పేరేంటి, నా పేరేంటి అని. అది విన్న ప్రతి ఒక్కరూ ఏమో నాకు తెలీదు అని అంటారట. అందుకు ఆ ఈగ చాలా బాధపడుతూ వెళ్తూ ఉంటుందంట. అప్పుడు ఇంటి ముందర ఒక తొండాకి కనబడుతుందంట. ఆ తొండాకిని, మిత్రమా, నా పేరేంటి మిత్రమా, నాకు కొంచెం చెప్తావా అని అడుగుతుంది. అప్పుడు ఆ తొండాకి, నేను కొంచెం ముసలిదాన్ని అయిపోయాను, నా చెవిలో కొంచెం వచ్చి చెప్తావా అని అంటుంది. ఈగ తొండాకి చెవు దగ్గర రాగానే ఈగని పట్టుకొని ఆ మామని తినేస్తుంది తొండాకి.
Subscribe friends.